ఇప్పుడు చదువుకున్న పాఠాన్ని నాకు చాలా ప్రేరణ అది అంటే ఈ రోజు మనం ఒక చిన్న ప్రతిజ్ఞ కదా దీని గురించి అని అనిపించచ్చని పర్యావరణ ప్రేమికుడిగా ప్రకృతి రక్షించుకోవాలి అనుకునే ఒక ఆలోచన ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఒక చిన్న పాట ఉండేది మూడు కాళ్ళ ముదస్లి అని ఆల్మోస్ట్ కాటికి కాళ్ళు చాపుకొని చావుకి ఎదురు చూస్తున్న ఒక ముసలతను ఒక తినేసిన మావిడి టెంకని చిన్న గొయ్యి తీసి రోడ్డు మీద రహదారులు ఎక్కడ ఒక అడవిలో ఉండే ఒక బాట వైపు నాటుతూ ఉంటాయి ఆ దారి వెంబడి వెళ్తున్న మహారాజు ఆయన సైన్యాధిపతి వేట చేసుకుని వాళ్ళు తిరిగి రాజధాని వెళ్తూ ఉంటే ఆ మహారాజు అంటాడు రా తోటి చూడండి ఎంత ఆపాప గుర్రాలు ఆపం అని చెప్పి గుర్రాలు ఆపి చూస్తుంటారు ఆ తినేసిన మామిట్టు ఇంకా అతను పక్కన నాటుతూ ఉంటాడు పక్కన అతను ఏదో సహాయం పెడుతూ ఉంటాడు చాలా వెటకారం చేస్తాడు ఆ పద్యమవంత ఏంటంటే ఏదో మూడు కాళ్ళ ముదుసలే నువ్వు ఎంతకాలం బతుకుతావు అని చెప్పి నువ్వు ఇది నాటుతున్నావు ఇది పెరిగి పెద్దయి కార్టిక్ కాళ్ళు జాపుకున్న నువ్వు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పెరిగి మామిడి చెట్లు పండ్లు తిందామన ఎంత ఆశ నీకు అనేది చాలా వెటకారం చేస్తారు అతను నవ్వుతా అంటే తల ఉంచుకొని చాలా వినమ్రత ఒకటే మాట మాట్లాడతాడు నా కోసం కాదు నా మనవడి తరం కోసం నాటుతున్నాను ఈరోజు మనం నాటే ప్రతి చెట్టు మనకేదో అద్భుతం కా ఉందని కాదు కానీ ఇక్కడున్న భావితరాల కోసం నాటుతున్నాం అది